King Nagarjuna ఈ మధ్యన సినిమాలకు బ్రేక్ ఇచ్చారు. కాదు కాదు, సోలో హీరోగా సినిమాలకు బ్రేక్ ఇచ్చి స్టార్ హీరోల సినిమాల్లో స్పెషల్ క్యారెక్టర్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన కీ రోల్స్ పోషిస్తున్న కూలీ, కుబేర చిత్రాలు రిలీజ్ కి సిద్ధమవుతున్నాయి. అయితే నాగార్జున గత ఆరేళ్లుగా bigg boss కి హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. కొన్ని సీజన్స్ నుంచి bigg boss పై ప్రేక్షకుల్లో ఆసక్తి తగ్గుతుంది. దాంతో bigg boss కి అనుకున్నంతగా రేటింగ్ రావటం లేదు. నాగార్జున ఎపిసోడ్స్ అంటే శని ఆదివారాలకి అంతో ఇంతో రేటింగ్ వస్తున్నాయి. అయితే గత రెండు మూడు సీజన్స్ లో నాగార్జున హోస్ట్ గా తప్పుకుంటున్నారనే ప్రచారానికి నాగ్ చెక్ పెడుతూ వచ్చారు. కానీ సీజన్ నైన్ కి నాగార్జున హోస్ట్ సీట్ నుంచి తప్పుకుంటున్నారనే వార్త గట్టిగానే వినపడుతోంది. నాగార్జున ఈసారి bigg boss కి రానని చెప్పినట్లుగా తెలుస్తుంది. మరి అదే నిజమైతే నాగ్ ప్లేస్ లో ఈ సీజన్ కి హోస్ట్ గా ఎవరిని చూస్తామో అనే క్యూరియాసిటీ బుల్లితెర ఆడియన్స్ లో మొదలైంది.